చూడండి, దేవుని వాక్యంలో కీర్తన తొంభై ఒకటో అధ్యాయం, కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయం పదం పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాలు. తర్వాత కీర్తనలు తొంభై రెండో అధ్యాయం మొదటి నాలుగు వచనాలు మనం చదువుకుంటాం. కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయం పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాలు, తర్వాత తొంభై రెండో అధ్యాయం మొదటి నాలుగు వచనాలు కూడా చదువుకుంటాం. వాక్యంలో దేవుని గ్రంథంలో పేజీ నెంబర్ ఐదు వందల ఒకటి, కీర్తన తొంభై ఒకటో అధ్యాయం పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాలు, తొంభై రెండో అధ్యాయం మొదటి నాలుగు వచనాలు మనం చదువుకుంటాం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామం నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతన్ని విడిపించి అతని గొప్ప చేసెదను. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. తొంభై రెండు. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వనిగల చితారతోనూ ప్రసురించుట మంచిది. ఎందుకనగా యెహోవా, నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరుచుచున్నావు, నీ చేతి పనులను బట్టి నేను ఉత్సాహించుచున్నాను. ప్రభు సహాయం కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల పరలోక తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవాని స్తోత్రాలు. ఈ దినము మీరు ఏర్పాటు చేసిన దినము మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని ఘనపరచుటకై నీ ప్రజలుగా మమ్మల్ని మీ సన్నిధిలో సమకూర్చారు. స్తోత్రాలు. మిమ్మల్ని ఆరాధించినట్లు ప్రతి ఒక్కరిని సిద్ధపరచము.
ఆరాధన వర్తమానంలో మీరు మాతో మాట్లాడండి, ఆరాధించినట్లు సహాయం చేయండి. ప్రభువా, ఇప్పటికే మీ సన్నిధిలో ఉన్న నీ ప్రజలను బట్టి స్తోత్రాలు. ఇంకా రావాల్సిన వారిని కూడా మీరు మీ సన్నిధికి సకాలంలో తీసుకొని రండి. ఎవరు కూడా ఆరాధన పోగొట్టుకోకుండా సహాయం చేయండి. ఈ సందర్భంలో మీ దాసునుగా నిలవబడుతున్న మీ దాసుని బలపరచము, నీ వాక్యమును వెల్లడిపరచుటకు నాకు సహాయం చేయము. నా నోట నీ మాటలుంచుము. నా తలంపులు కాదు ప్రభువా, మీ తలంపులే ఇక్కడ వెల్లడి చేయనట్లు నా నోటిని ముట్టండి. ప్రభువా, నా బలహీనతను మన్నించి నన్ను బలపరిచి నీ ప్రజలతో మాట్లాడము. కీర్తన ఎనభై ఒకటి పది ప్రకారం, అలాగే ప్రభువా మత్తయి సువార్త పది ఇరవై ప్రకారం మీరు సహాయం చేయండి. యెహెజ్కేలు రెండు ఒకటి ప్రకారం నన్ను చక్కగా నిలవబెట్టి నన్ను బలపరిచి వాడుకొనమని ప్రార్థన చేస్తూ మీ నామానికి మహిమ, ఘనత, స్తుతి, ప్రభావం ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యములో దేవుని స్తుతించుట మంచిది. దేవుడు దేవుణ్ణి మనం స్తుతించుట మంచిది. యెహోవాను స్తుతించుట మంచిది. మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఎందుకనగా యెహోవా నీ కార్యముల చేత నీవు నన్ను సంతోషపరుచుచున్నావు, నీ చేతి పనులను బట్టి నేను ఉత్సాహించుచున్నాను. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క ఏర్పాట్లో దేవుని ప్రజలైన వారు, దేవుడు ఏర్పరచుకున్నటువంటి వారు దేవుణ్ణి స్తుతించుట చాలా మంచిది. ఎందుకు ఆయన స్తుతించాలంటే తొంభై ఒకటవ కీర్తన చివరి వచనాల్లో పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాల్లో ఆయన మనకు చేసిన కార్యములను బట్టి మనం ఆయన్ని స్తుతించాలి. చూడండి, ప్రాముఖ్యంగా దేవుడు మనలను జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాడు. దేవుడు మనలను మరి తన యొక్క ఏర్పాటులో మనల్ని జ్ఞాపకం చేసుకుని మనలను రక్షించిన రక్షించుకున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. అంతేకాదు, మనం ప్రార్థన చేసినప్పుడు ఉత్తరం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. మనము శ్రమలో ఉన్నప్పుడు తోడై ఉండే దేవుడుగా ఉన్నాడు. తర్వాత మనలను ఆయా ఇబ్బందుల నుండి తప్పించే దేవుడుగా ఉన్నాడు. ఇదంతా కూడా దేవుడు మరి తన రక్షణ కార్యం జరిగించిన వారికి చేసే దేవుడు చేసే మేళ్ళు, దేవుడు రక్షించుకున్నటువంటి వాళ్లకు దేవుడు చేసే మేలు. కనుక దేవుడు తన యొక్క ఏర్పాట్లో ఉన్న వారిని ఆయన వారికి సహాయం చేసి నడిపించే దేవుడుగా ఉన్నాడు. రక్షణ కార్యం జరిగించిన దేవుడుగా మనము ఆయన చేసుకుని ఆయన్ని స్తుతించే అనుభవంలో మనం తీసుకొచ్చిన విధానాన్ని బట్టి మనం దేవుణ్ణి ఆరాధించవలసిన వారుగా ఉన్నాం. మంచిది, యెహోవాను స్తుతించుట మంచిది. ఆయన కార్యములు అలాంటివన్నమాట. ఆయన కార్యములు మన కొరకై జరిగించిన ఆయన కార్యములు ఆయన్ని స్తుతించేటువంటి అనుభవంలో మనల్ని ఉంచుతున్నాయి. అందుకనే భక్తుడు దావీదు ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు? యెహోవాను స్తుతించుట మంచిది. ఇక్కడ ఇలాంటి అనుభవంలో మనం దేవుణ్ణి స్తుతించడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు, లేకపోతే ఆయన మనలను రక్షించుకున్నాడు. చూడండి, ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము, ఆయన రక్షణ ఎలాంటి రక్షణ అంటే, ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం చదువుకుంటే, ఎఫెసీ రెండో అధ్యాయము ఎనిమిదో వచనం, ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం, నూట డెబ్బై నాలుగు కొత్త నిబంధనలో నూట డెబ్బై నాలుగు పేజీ నెంబర్, ఎఫెసీ రెండో అధ్యాయం ఎనిమిదో వచనం, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. ఇక్కడ మీరు విశ్వాసము చేత కృపచేతనే రక్షించబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, ఇది దేవుని వరమే. కాబట్టి ఇక్కడ మొట్టమొదటిగా మనకు జ్ఞాపకం చేయబడుతున్న ఈ విషయంలో రక్షణ అనేది దేవుని యొక్క వరం. రక్షణ అనేది దేవుడిచ్చిన వరం, బహుమానం లాంటిది. దేవుడు మనకు రక్షణను గిఫ్ట్గా ఇచ్చాడు, గిఫ్ట్గా ఇచ్చాడు. గిఫ్ట్గా అంటే గిఫ్ట్ అంటే ఉచితంగా ఇచ్చాడు. కనుక ఇది ఈ బహుమానం, రక్షణ అనేది మనకి మన జీవితాల్లో గొప్ప బహుమానం. దేవుడు ఇచ్చిన ఈ రక్షణ ఇది మన వలన కలిగింది కాదు, మనమేదో దాన్ని కొనుక్కున్నది కాదు, లేకపోతే మనమేదో దాన్ని మరి ఎవ ఎక్కడి నుంచో మనం మనం ఆ రక్షణను పొందినది కాదు. దేవుడు మనకు అది బహుమానంగా ఇచ్చిన వరం. అందుకే గాడ్ గిఫ్ట్ అన్నారు దాన్ని. ఏమన్నారంటే దేవుడిచ్చిన బహుమతి. రక్షణ అనేది బహుమతి. అంది అక్కడ చూడండి ఎనిమిదో వచనంలో ఏముండింది? కృపచేతనే, దేవుని కృప, దేవుని కృప మన ఎడల అపరిమితమైన కృప ఆయన చూపించుట చేతనే మనం రక్షించబడిన వారంగా ఉన్నాము. అది దేవుడు మనకిచ్చిన వరం. కనుక దేవుడు మనకిచ్చిన వరములు రక్షణ ప్రాముఖ్యమైనదిగా ఉండింది. సరే, ఈ దీ రక్షణతో పాటు ఆయన ఇంకేమి ఇచ్చాడో మనం చూద్దాం. రెండోదిగా చూడండి, మరి యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం, యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడో వచనం, యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యాకోబు ఒకటి పదిహేడు, చూడండి, పేజీ నెంబర్ రెండు వందల పది కొత్త నిబంధనలో యాకోబు ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు. కాబట్టి ఇక్కడ రెండవదిగా మనం చూస్తున్నాం, దేవుడు మనకు శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరలోక సంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఇక్కడ పరలోకము నుండి దేవుడు మనకు ఈవులు లేకపోతే వరము అనుగ్రహించేవాడుకున్నాడు. పరలోకము నుండి మనకు వరమును అనుగ్రహించేవాడుకున్నాడు. ఏంటి ఆ వరము? పరలోకము నుండి దేవుడు మనకు అనుగ్రహించిన వరం ఏంటి? ఆయన యొక్క కుమారుడు యేసుక్రీస్తు ప్రభు. యేసు ప్రభువుని దేవుడు మనకై రక్షకుడు ఈ లోకాన్ని పంపించడమే పెద్ద వరం. చూడండి, గొప్పదైన రక్షణ మనకు వరంగా దేవుడిచ్చిన ఈ రక్షణ, ఇది మనకు మరి ఆ రక్షణ సిద్ధపరచుడు కొరకై దేవుడు యేసు ప్రభువుని మనకు వరంగా ఇచ్చాడు. ఒకటి మొదటిది ఏంటంటే రక్షణ వరంగా మనకు వచ్చింది. ఆ రక్షణను మనకి ఇవ్వడానికి యేసు ప్రభువునే పరలోక సంబంధమైనటువంటి వరమైన యేసు ప్రభువుని మన కొరకై లోకంలోనికి తండ్రి యొద్ద నుండి పంపబడ్డాడు. యేసు ప్రభు దిగి వచ్చును అని వ్రాయబడింది. వరం అంటే దిగి వచ్చిందంట. యేసు ప్రభు అనేటువంటి ఆయన మన కొరకై, మన యొక్క రక్షణ కొరకై ఆయన పరలోకము నుండి దిగి వచ్చిన వాడుకున్నాడు. కాబట్టి రక్షణ అనేది దేవుడిచ్చిన వరములలో మొదటిదైతే, రెండవది ఏంటి? యేసు ప్రభు ద్వారా రక్షణ మనకు కలుగుట కొరకై యేసు ప్రభువునే వరంగా ఇచ్చాడు. అందుకే రోమా ఎనిమిదో అధ్యాయంలో ముప్పై రెండో వచనంలో పౌలు ఇలా అన్నాడు. ఏమన్నాడంటే రోమా ఎనిమిది ముప్పై రెండు, రోమా ఎనిమిది ముప్పై రెండు, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనకదీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు అని వ్రాయబడింది. ఇక్కడ వ్రాయబడిన మాటల్లో తన సొంత కుమారుని అనుగ్రహించుట కొరకు వెనుదీయలేదంట దేవుడు. తన సొంత కుమారుని మనకి ఇవ్వడానికి దేవుడు వెనుదీయక ఆయనను మన కొరకై అనుగ్రహించాడు. ఇక్కడ మనకు రెండవ గిఫ్ట్ ఏంటి? యేసు ప్రభువే మనకు అనుగ్రహించబడిన పరలోక సంబంధమైన వరం. యేసు ప్రభు మనకు వరముగా ఈ లోకానికి మన కొరకై పంపబడ్డాడు. ఆయన పరసంబంధమైన వరముగా మనకై ఈ లోకానికి వచ్చాడు. సరే, ప్రతి శ్రేష్టమైన ఈవి ఇస్తాడు దేవుడు. అది కూడా ఎలాంటి ప్రతి శ్రేష్టమైన ఈవి ఇస్తాడంట. సంపూర్ణమైన ప్రతి వరమును కూడా పరసంబంధమైనదంట. పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. కాబట్టి ఇక్కడ రెండవ తలంపు ఏంటంటే ప్రియులారా, యేసు ప్రభువునే మనకు వరముగా దేవుడు అనుగ్రహించాడు. యేసు ప్రభువుని దేవుడు మనకు వరంగా ఇచ్చాడు. చూడండి, మొదటది ఏమి ఇచ్చాడు? రక్షణ ఇచ్చాడు. కృపచేత మనకు రక్షణ ఇచ్చాడు. రెండవది మనం చూస్తున్నాం, యేసు ప్రభువే మనకైన ఒక వరం. కాబట్టి రెండవదిగా యేసు ప్రభువే వరం. ఎందుకు యేసు ప్రభువుని దేవుడు మనకు వరంగా ఇచ్చాడు అంటే, ఎఫెసీ రెండో అధ్యాయంలో ఒక మాట ఉంది. ఎఫెసీ రెండో అధ్యాయం చూడండి దయచేసి, ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము, ఇది మూడో సంగతిగా చూద్దాం. ఎఫెసీ రెండో అధ్యాయము ఒకటో వచనం. ఎఫెసీ రెండో అధ్యాయము ఒకటో వచనం, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఇక్కడ చూడండి, ఎందుకు యేసు ప్రభు మన కొరకై దేవుడు మనకు ఆయన గిఫ్ట్గా ఇచ్చాడంటే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కాబట్టి మనం పాపములో జీవిస్తున్నటువంటి వాళ్ళం. దేవుని యొక్క ఏర్పాట్లుగా జీవించకుండా లోక సంబంధమైన మూలపాఠములకు ఏమయ్యామంట చూడండి. అందుకని ఒక మాట అక్కడ రాయబడింది దేవుని వాక్యంలో రెండో వచనం చూడండి. మీరు వాటిని చేసు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మం చొప్పున మునుపు నడుచుకుంటిరి. వారితో కలిసి మనమందరము శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమవారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. కనుక యేసు ప్రభు ఎందుకు మనకు వరంగా ఇవ్వబడ్డాడంటే, మనం మన పాపముల చేత అపరాధముల చేత సచ్చిన వారంగా ఉన్నప్పుడు యేసు ప్రభు పంపించి మనలను బ్రతికించిన వాడుగా ఉన్నాడు దేవుడు. ఎందుకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడంటే మన పాపములు తీసివేయటానికి వచ్చాడు. మన పాపముల నుండి మనల్ని విడిపించటానికి, మనలను పాపం వలన వచ్చు జీతము మరణము నుండి తప్పించటానికి ప్రభువు మన కొరకై పరలోకము నుంచి పంపబడిన బహుమతి, గిఫ్ట్. యేసు ప్రభు మనకు ఒక వరం. ఆయన మన జీవితాల్లో రావడం అనేది ఒక వరం. ఆయనను మనం కలిగి ఉండడం అనేది ఒక వరం. ఆయన నమ్ముకోవడం అనేది ఒక అద్భుతమైన కార్యం. ఆయన నమ్మిన వారు ఎవరైతే ఉన్నారో వారు రక్షించబడటం అంతకంటే అద్భుతమైన దేవుని యొక్క బహుమానం.
రక్షణ అనేది ఆయన ఇచ్చిన బహుమానం, విశ్వాస జీవితం అనేది ఆయన ఇచ్చిన బహుమానం, యేసు ప్రభువుని మన కొరకు అనుగ్రహించడం అనేది, ఈ పరలోక సంబంధమైనవన్నీ కూడా మనకు బహుమానాలు దేవుడు మన కొరకై ఇచ్చిన వాడుగా ఉన్నాడు. ఎందుకంటే మనం మన పాపముల చేత అపరాధముల చేత మనం నశించిపోతుంటే కరుణా సంపన్నుడైన దేవుడు మన కొరకై ఆయన కార్యమును కలువరి శిలువలో జరిగించుట చేత మనలను విమోచించిన వాడుగా ఉన్నాడు. అందుకు ఇప్పుడు ఏంటంటే దేవునికి మనకు మధ్యన ఏమైంది? దూరం వచ్చింది, గ్యాప్ వచ్చింది. ఎందుకు? ఆయనకు మనకు మధ్యన గ్యాప్ రావడానికి గల కారణం ఏంటంటే మన పాపములే కారణం. అందుకే యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో రాయబడింది. యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో మనం ఒక మాట చూస్తాం. యెషయా యాభై తొమ్మిది రెండవ వచనం, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగు చే నీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. ఇక్కడ మన పాపములు ఆయన ముఖమును మనకు మరుగుపరిచినవి గనక దేవుడు ఆలకించట్లేదు. చూడండి, ఒకటో వచనంలో చివరి లైన్లో మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చాను. మన దోషాలు మనకు దేవునికి మధ్యన అడ్డంగా ఉన్నాయంట. ఇప్పుడు దేవునికి మనకు మధ్యన ఉన్నటువంటి ఈ యొక్క అడ్డంకులు తొలగించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. చూడండి, దేవునికి మనకు మధ్యనున్న అడ్డం ఏంటి? మన పాపాలు. దేవునికి మనకు మధ్యనున్న అడ్డం ఏంటంటే మన పాపాలు. ఈ పాపాల నుండి మనల్ని విడిపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి పంపబడినటువంటి దేవుని ఒక బహుమానం, మన కొరకు పంపబడిన బహుమానం. చూడండి, ఇప్పుడు దేవునికి మనకు మధ్యవర్తిత్వం చేయడానికి వచ్చినాడు యేసు ప్రభు. అందుకని మొదటి తిమోతి రెండో అధ్యాయం మొదటి తిమోతి రెండో అధ్యాయం ఐదో వచనంలో రాయబడింది ఒక మాట. మొదటి తిమోతి రెండో అధ్యాయం ఐదో వచనం అక్కడ ఒక మాట రాయబడింది. దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. కనుక దేవునికి మనకు మధ్యన మధ్యవర్తిగా ఆయన తన యొక్క కార్యం జరిగించడానికి యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చాడు. అందుకే ఆరో వచనంలో ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తను తానే సమర్పించుకొనెను అని వ్రాయబడింది. అందరి కొరకు విమోచన క్రయధనంగా యేసు ప్రభువు ఏం చేసినాడంట? ఏం చేసినాడు? సమర్పించుకున్నాడు, అర్పించుకున్నాడు. కనుక మన కొరకై మన యొక్క విమోచన క్రయధనముగా తన్ను తానే ప్రభు సమర్పించుకున్నాడు. కాబట్టి ఇక్కడ దేవుని చేత పంపబడిన ఈ యొక్క వరము యేసు ప్రభు మన యొక్క విమోచన కొరకై తన్ను తాను కలువరి చిలువకు అప్పగించుకుంటూ వచ్చినాడు. కానీ ఇక్కడ మొద మొదటిదిగా మనం ఏం చూస్తూ వచ్చామంటే రక్షణ అనేది దేవుని యొక్క వరం. రెండవది, యేసు ప్రభు మనకు అర్ప అప్పగింప మన కొరకై ఈ లోకానికి పంపబడడం కూడా వరమే. మూడవది, ఆయన దేవునికి మనకును మధ్యవర్తిత్వంగా ఉండి మనకు ఆయనకు మధ్యన సయోధ్య అంటే ఏమంటారు దాన్ని, రాజీ కుదిర్చడం కూడా అది ఒక వరమే. ఆయన మన యొక్క మన పాపాలకు విడుగు విరుగుడు కనిపెట్టి మన పాపాలను తీసివేసి దేవునికి మనకు మధ్యనున్న అడ్డమును తొలగించడం అనేది మన జీవితాల్లో జరిగించబడటం కూడా గొప్పదైన వరం. కాబట్టి ఇది అంటే దాని తలంపు ఏంటంటే, నా తలంపు ఏంటంటే అందరి కొరకు విమోచన క్రయధనముగా మధ్యవర్తి అయిన యేసు ప్రభు తను తానే సమర్పించుకున్నట్టు కూడా ఒక వరమే. యేసు దేవునికి మనకు మధ్యన ఉన్నటువంటి ఆ యొక్క పాపములు తీసివేయడానికి మధ్యవర్తిత్వం ఆయన తీసుకుని ఆయన మనందరి కొరకు విమోచన క్రయధనంగా తను తాను సమర్పించుకొనుట అనేది కూడా ఒక వరమే. కాబట్టి ఇప్పుడు మూడో వరం ఏంటి? మన కొరకు ఆయన తన్ను తాను కలువరి చిలువకు అప్పగించుకుంటూ వచ్చినాడు. ఇది అది కూడా వరమే. కాబట్టి ఇది దీన్ని బట్టి మనము ప్రభువుని ఘనపరచు వారుగా ఉన్నాము. తర్వాత చూడండి, యోహాను సువార్త యోహాను సువార్త పదో అధ్యాయము యోహాను సువార్త పదో అధ్యాయము పదిహేనో వచనంలో ఒక మాట ఉంది. యోహాను సువార్త పదో అధ్యాయము పదిహేనో వచనంలో కూడా ఒక మాట ఉంది చూడండి.
తండ్రి నన్ను ఎలాగున ఎరుగునో, నేను తండ్రిని ఎలాగ ఎరుగుదునో,
నేను తండ్రిని ఎలాగూ ఎరుగుదునో అలాగునే నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును, మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను, గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను.
అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును. మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను.
చూడండి, మన కొరకు యేసు ప్రభు అప్పగించుకోవటం ఒక వరమైతే, మన కొరకు ఆయన ప్రాణం అనేది పెట్టడం అనేది కూడా ఒక వరమే. ఆయన మన యొక్క రక్షణ కొరకై, మన విడుదల కొరకై, మన విమోచన కొరకై ఆయన ప్రాణాన్ని కలువరి చిలువలో బలిగా అర్పించాడు. ఆయన ప్రాణం పెడుతూ వచ్చినాడు. నా గొర్రెల కొరకు ఏమన్నాడు? గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. ఇక్కడ ఈ ఈ మాట చూడండి, గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. అందుకే ఆయన అంటాడు ఇరవై ఏడో వచనంలో, ఇరవై ఏడో వచనంలో అదే పదో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో, నా గొర్రెలు నా స్వరం వినును, అవి నన్ను వెంబడించును,
నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని వాటికి నిత్య జీవము
నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. ఇక్కడ నా గొర్రెలు అంటే చూడండి, యేసు ప్రభు మనల్ని ఎట్లా పోలుస్తున్నాడు? తన తన గొర్రె మందగా పోలుస్తున్నాడు. ఇప్పుడు చూడండి, అంటే గొర్రెలు అంటే ఏంటి? గొర్రెలంటే ఆయన యేసు ప్రభు కూడా ఒక పేరు పెట్టబడింది వాక్యంలో. ఏమని పెట్టబడింది? లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని యేసు ప్రభువును కూడా పిలిచారు. అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలి అర్పణ అర్పించేటప్పుడు దేవుడు ఆయన ఆ అర్పణను ఆపమని చెప్పి అక్కడ పొదలో చిక్కబడి ఉన్న ఒక పొట్టేలును చూపించాడు. అది కూడా యేసు ప్రభువే, యేసు ప్రభువుకు సూచనగా ఉండింది. కాబట్టి ఇక్కడ ఆయన అంటున్నాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని అంటున్నాడు. నేను గొర్రెలకు మంచి కాపరిని అంటున్నాడు. అందుకనే పదకొండవ వచనంలో చూడండి, పదకొండవ వచనం, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
తన ప్రాణం
సరే, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. అనగా మన కొరకై ప్రాణం పెట్టినటువంటి మన కాపరి అయిన యేసు ప్రభు. సరే, గొర్రెగా మనల్ని పోల్చాడంటే అది నాకు తెలిసినంత వరకు మంచి పోలికే, అదంతా తీసేయవలసింది కాదు, తప్పుగా అర్థం చేసుకోవాల్సింది కూడా కాదు. ఎందుకంటే మనము గొర్రె స్వభావం గలవారముగా ఉండ ఉండాలనేది ఆయన యొక్క ఉద్దేశం. గొర్రె స్వభావం ఏంటంటే మృదువైనది, సాధువుగా ఉంటుంది, అది తొందరపడేది కాదు. అది అలాంటి స్వభావం మనం కూడా కలిగి ఉండాలనేది ఆయన యొక్క ఉద్దేశం. అందుకనే నేను నా మంచి గొర్రెలకు మంచి కాపరిని. కాబట్టి ఇప్పుడు గొర్రెల కొరకై తన ప్రాణం పెట్టిన యేసు ప్రభు మన కొరకై చేసిన ఆ యొక్క బలి అర్పణ కలువరి శిలువలో ప్రాణాన్ని ఏం చేసినాడు? తుల్యముగా అప్పగించినాడు. ఆ విధంగా ఆయన గొర్రెల కొరకై ప్రాణం పెట్టి గొర్రెలను శత్రువు యొక్క బారి నుండి కాపాడుతూ వచ్చినాడు. అందువల్ల ఇప్పుడు మనకి ఇది కూడా ఆయన మన కొరకై ప్రాణం అర్పించడం కూడా ఒక వరమే. నాలుగవది. ఐదవది చూడండి, కొలస్సీ పత్రిక కొలస్సీ పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. కొలస్సీ పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. కొలస్సీ ఒకటి పన్నెండు పదమూడు వచనాలు, పదమూడు పద్నాలుగు వచనాలు. కొలస్సీ ఒకటి పదమూడు పద్నాలుగు వచనాలు.
ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క
మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను.
రాజ్య నివాసులుగా చేసెను. ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాపక్షమాపణ కలుగుతున్నది.
ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాపక్షమాపణ కలుగుచున్నది. ఇక్కడ యేసు ప్రభు మనకు ఒక వరము ఆయన ద్వారా మనకేం కలుగుతుందంట? అంధకార సంబంధమైన అధికారం నుండి విడుదల కలిగి ఆయన తను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా మనలను చేయటం, అంటే పరలోక సంబంధులుగా మనలను చేయటం అనేది కూడా ఒక వరమే. మనం మనందరికీ పరలోకము, ఆ పరలోకానికి వెళ్ళే భాగ్యము దేవుడు అనుగ్రహించడం కూడా వరమే. కాబట్టి చూడండి, ఇక్కడ యెహోవాను స్తుతించడం మంచిది. ఎందుకు స్తుతించాలి? ఆయన రక్షణకర్త, ఆయన శ్రమల్లో నాకు తోడై ఉన్నవాడు, నేను మొరపెట్టగా ఉత్తరమిచ్చినవాడు, ఆయన నన్ను ఆ యొక్క ఇబ్బందుల్లో నుంచి విడిపించినవాడు, నన్ను రక్షించినవాడు. ఆయన చేసిన రక్షణ కార్యాన్ని బట్టి నేను ఆయన్ని స్తుతిస్తాను అని చెప్పే అనుభవం మనకి కలగాలంటే ఈ ఆ యొక్క రక్షణ అనే వరము, యేసు క్రీస్తు ప్రభు మన కొరకైనటువంటి ఈ లోకానికి పంపబడిన వరము, మూడవది ఆయన మనకు దేవునికి మధ్యవర్తిగా ఉండి మన మనలను విమోచన కార్యం జరిగించి మనకు జరిగించడం కొరకై మనల్ని అప్పగించుకున్న ఆ అనుభవంతో కూడిన వరము. నాలుగవది మనం చూసినటువంటి మాటల్లో మన కొరకై ప్రాణం పెట్టిన మన కాపరి, మన కొరకై మన మన కొరకై తన ప్రాణం పెట్టిన మన కాపరి అయిన యేసు ప్రభు మన కొరకు ప్రాణం పెట్టడం కూడా ఒక వరమే. ఐదవది మనలను ఆయన రాజ్య నివాసులుగా మనలను చేయుట, మన పాపాలన్నీ క్షమించి దేవునికి మనకు కలిగిన దూరాన్ని తీసివేసి ఆయనతో మనలను కలుపుతున్నాడు ఇక్కడ. ఇది కూడా గొప్ప వరమే. అసలు దే ఈ క్రైస్తవ జీవితం అనేదే ఒక వరం మనకు. మనం దేవుణ్ణి నమ్ముకోవడం అనేది ఒక వరం, విశ్వాసం అనేది ఒక వరం, ఆయన కృప మన కొరకై మనకు అనుగ్రహించబడటం ఒక వరం, ఆయన ఈ లోకానికి యేసు ప్రభువుని మన కొరకు పంపించడం ఒక వరం, ఆయన యేసు ప్రభు ద్వారా మనలను విమోచించడం ఒక వరం, ఆయన మన కొరకై తన ప్రాణం పెట్టడం ఒక వరం, ఆ ప్రాణం పెట్టడం ద్వారా ఆయన రక్త చిందించబడిన రక్తంలో మన పాపాలు కడుగుబడి ఆయన రాజ్య నివాసులుగా చేయబడటం ఒక వరం, మందిరానికి వెళ్ళటం ఒక వరం, ఆరాధించడం ఒక వరం, అన్ని వరాలే. కాబట్టి క్రైస్తవ జీవితమే ఒక బహుమతుల బహుమతులు పొందినటువంటి ఆ యొక్క విధానంతో కూడిన జీవితం. దేవుని బిడ్డలు వారు దేవుని చేత ఆశీర్వదించబడిన వారు. వారిలో జరిగించిన దేవుని కార్యాలు అన్నీ కూడా వరమే. మనము ఇలాగ చర్చికి మందిరానికి రావడం వరమే, దేవుని మందిరంలో ఒక దినం గడపడం వరమే, దేవుని కొరకై మనం ప్రార్థన చేయటము, వాక్యం చదవటము, ఆయన మనతో మాట్లాడి వినటము అన్ని వరాలే. కానీ ఇంత ఇన్ని గొప్ప వరాలు, పరలోక సంబంధమైన వరాలు దేవుడు మనకిచ్చి మనల్ని ఆశీర్వదించినాడు. అందును బట్టి మనం దేవుణ్ణి స్తుతించవలసిన వారుగా ఉన్నాం. మరి మోకరించండి, ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుని మనం ప్రభువుని స్తుతిస్తాం. ఒకరి తర్వాత ఒకరు ప్రభువుని ఆరాధించండి.
దేవా నీకు పరిశుద్ధ.